ఆవు పాలు శివుని అభిషేకమున కౌను, ఆవు పాలు చూడ ఔషధంబు, ఆవు పాలను అతిశయ మెరుగుడి విశ్వదాభిరామ వినురవేమా. ఆవు పాలు శివాభిషేకానికి మందుకు కూడా ఉపయోగిస్తారు. వాటి గొప్పతనం ప్రజలు తెలుసుకోవడం లేదు.
వాటి గొప్పతనం తెలుసుకోవడం లేదు.
ఆవు ఔషధ గుణము.
ఔషధ గుణము ఔషధ గుణము.
వాగులడ్డు కట్టి వల్ల కాడులు దూని ముళ్ళు నడచు త్రోవ ముళ్ళు కొట్టి పైరు పెట్టునట్టి పాపులు కలరకో విశ్వదాభిరామ వినురవేమ. శ్మశానాలు సైతం దున్ని నీరు పెట్టి పంటలు పండిస్తారే తప్ప సన్మార్గవర్తనులవుదామని ఎంచరు కొందరు.
ఎంచరు కొందరు.
కొండగాడు చావ కొంత దనుకబో వంతుకింతెగాని వగవు లేదు. కొంకెనక్క చావ గొర్రె ఏమిటి కేర్తు విశ్వదాభిరామ వినురవేమ. చెడ్డవాడు పోతే ఎవరూ విచారించరు. నక్క చేస్తే గొర్రె ఏడ్చునా? ఆహా, అస్సలేడువదు. కనుల బొట్టులో గణమునందెల్లెడా పనికి వచ్చునొక్క ఎనుమే చాలు. అయిన చులక పరుతురది హెచ్చుగానూట విశ్వదాభిరామ వినురవేమ. గనుల్లో దొరికే లోహాల్లో ఎంత ఉపయోగం ఉన్నా ఇనుము విస్తారంగా దొరుకుతుందే గనుక అంత చులకన.
గనుల్లో దొరికే లోహాల్లో ఎంత ఉపయోగం ఉన్నా ఇనుము విస్తారంగా దొరుకుతుందే అంత చులకన చులకన.
చిత్రమెన్నువాడు శిష్యుడు తానవునే, చిత్రమెరుగువాడు శిష్యుడగును. చిత్రమెరిగి విడువ భద్రంబు చేకూరు విశ్వదాభిరామ వినురవేమ. ఇతరుల తప్పులను ఎంచక తన తప్పులను సరిదిద్దుకునేవాడే సరియైన మేలు పొందు శిష్యుడనబడును.
తప్పులను ఎంచక తన తప్పులను సరిదిద్దుకునే వాడే సరైన మేలు పొందు శిష్యుడు అనబడు.
జననమిట్లు గల్గి జాతి అది అయ్యి జనన మరణములకు జాడలేరుగా వినగ వినగ దీని వివరించి కానరో విశ్వదాభిరామ వినురవేమ. పుట్టుక గురించి, వివిధ జాతుల జనన మరణాల గురించి తెలీదు.
పుట్టుక గురించి, వివిధ జాతుల జనన మరణాల గురించి.
చాడి కాని మాట చావడిలో నిక్కు, వేటబోచునకము వెలయు నీకు, వెలది జూచునప్పుడు విటకాడు నిక్కురా. విశ్వదాభిరామ వినురవేమ. కొండములు చెప్పేవాడి మాట రచ్చలోను, కుక్క వేటలోను, విటుడు తొందర స్త్రీని చూచినచో రెచ్చిపోవును.
చెప్పేవాడి మాట రచ్చలోను, కుక్క వేటలోను, విటుడు తొందర స్త్రీని చూచినచో రెచ్చిపోవును.
జాతి భేదమెంచి జన్మముల్ తెలియక, జాతి భేదమించి జన్మముల్ తెలియక ముక్తిగానలేరు మూర్ఖజనులు. జాతి నెంచనేల జన్మము తెలియుము విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. అవివేకులు జాతి భేదాలు చూస్తారే గాని జన్మించేటప్పుడంతా సమానులేనని తెలియక
చూస్తారే గాని జన్మించేటప్పుడంతా సమానులేనని తెలియక తెలియక దూరు లగుతున్నారు.
మోక్షదూరులగుచున్నారు. తుంట వీంటి కాని తూపుల గాతకు మింటి మాటి నడుమ విడువదరమే. ఇంటియాలు విడిచి ఎట్లుండవచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. భూమ్యాకాశాల మధ్య ఉండే వాళ్ళెవరికైనా మన్మధుని బారిన పడక తప్పదు.
మన్మధుని బారిన పడక తప్పదు.
కనీసం పెళ్ళాన్ని వదిలి ఉండలేరు.
వదిలి ఉండలేరు ఉండలేరు.
కన్నెపడుచు చూచి కదల నీకుండినా ఆశబట్టి యొక్క మూసబట్టే కరగబెట్టి దాని కడముట్ట చేయురా విశ్వదాభిరామ వినురవేమ. స్త్రీలపై కోరికను మూసలో కరిగించినట్లుగా నశింపచెయ్యాలి.
కరిగించినట్లుగా నశింప చెయ్యాలి.
అప్పుడే మోక్షయత్నం సిద్ధించేది సుమ.
అప్పుడే మోక్షయత్నం సిద్ధించేది సుమ సిద్ధించేది సుమ.
కమ్మని వలపేన గజరాజమునకెన్న తనదు మదపుదార తావిగాక యోగికేలరంబ యోగ హర్షముండు విశ్వదాభిరామ వినురవేమ. ఏనుగుకు మదపు వాసనే ఇష్టం కాని కస్తూరి వాసన గిట్టదు.
ఏనుగు మదపు వాసనే ఇష్టం కానీ కస్తూరి వాసన గిట్టదు.
యోగికి యోగం ఆనందమిచ్చినట్లు రంభ ఇవ్వదు కదా.
యోగికి యోగం ఆనందం ఇచ్చినట్లు రంభ ఇవ్వదు కదా, రంభ ఇవ్వదు కదా.
గాలి పనికి చేసే కసువు పనికి చేసే మంటి నెర్రకు చేసే మరవకిలను పుడమిని జనులకు బువ్వట్లు చేసెరా విశ్వదాభిరామ వినురవేమ. పాముకు గాలిని, పశువుకు గడ్డిని, మట్టిని వానపాముకు ఆహారంగా చేసిన దేవుడే అన్నం మనిషికిచ్చాడు సుమా.
పాముకు గాలిని, పశువుకు గడ్డిని, మట్టిని వానపాముకు ఆహారంగా చేసిన దేవుడే అన్నం మనిషికిచ్చాడు సుమా.
గొర్రెలు పదివేలు కూడియుండిన చోట తల్లి నెరిగి వచ్చు దాని కొదమా, పరమయోగి నెరిగి భక్తుడు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. పదివేల గొర్రెలున్న గొర్రెపిల్ల తన తల్లిని పోల్చుకొని వస్తుంది.
పదివేల గొర్రెలున్న గొర్రెపిల్ల తన తల్లిని పోల్చుకొని వస్తుంది.
అలాగే భక్తుడు పరమయోగిని పోల్చుకొని అతని చెంత చేరతాడు.
అలాగే అలాగే పరమయోగిని పోల్చుకొని అతని చెంత చేరతాడు.
అదే యోగి యొక్క రహస్యము.
అదే యోగి యొక్క రహస్యం.
తేవలేకడిల్ల పోదన్నడు నిక్కమైన జ్ఞాని నిలుకడగును. ఎంతలా పదల నికెన్నడు ఎన్నడు విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా.
ఆడంబరాలు లేనంత మాత్రాన జ్ఞానవంతుడు గౌరవార్హుడు కాకపోడు.
ఆడంబరాలు లేనంత మాత్రాన జ్ఞానవంతుడు గౌరవార్హుడు కాకపోడు.
అతడు స్థిరుడై ఏ ఆపదలను లెక్క చేయడు.
అతడు స్థిరుడై ఏ ఆపదలను లెక్క చేయడు లెక్క చేయడు.
తరచు చదువ చదువ తర్కవాదమే కాని దివ్యమైన తెలివి తేటపడదు. పసిరికాయ పురుగు పగిదిని చెడిపో విశ్వదాభిరామ వినురవేమ. చదివిన కొద్దీ కుతర్కాలే ఎక్కువై సరైన బుద్ధి అలవడక పసిరికాయలోని పురుగులా చెడిపోతుంటారు.
చదివిన కొద్దీ కుతర్కాలే ఎక్కువై సరైన బుద్ధి అలవడక పసిరికాయలోని పురుగులా చెడిపోతుంటారు.
పిడుగు పడిన తావు దడదడగానుండు, పిడుగు పడిన కొంప నడికి గూలు, పిడుగు పడిన వాని ప్రేతమే మనవచ్చు. విశ్వదాభిరామ వినురవేమ. పిడుగుపడిన చోటు కంపించిపోతుంది, అది పడ్డ ఇల్లు కూలిపోతుంది.
పిడుగుపడిన చోటు కంపించిపోతుంది, అది పడ్డ ఇల్లు కూలిపోతుంది.
మనిషిపై పడితే మరణం ఖాయం, రూపం లేకుండా అయిపోతుంది కూడా.
మనిషిపై పడితే మరణం ఖాయం, రూపం లేకుండా అయిపోతుంది కూడా.
పుడమిలోన నరులు పుత్రులు గనగోరి అడలు చుండ్రురను పమాశ చేత కొడుకు గల్గినంత కులముద్ధరించునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ లోకంలోని ప్రజలు ఎక్కువగా పుత్ర సంతానం కోసం పరితపించిపోతుంటారు.
ఈ లోకంలోని ప్రజలు ఎక్కువగా పుత్ర సంతానం కోసం పరితపించిపోతుంటారు.
కానీ వాడు ఉద్ధరించి కులం కోసం కష్టపడటం అనేది అరుదుగానే తప్ప విరివిగా జరుగుటలేదు.
కానీ వాడు ఉద్ధరించి కులం కోసం కష్టపడటం అనేది అరుదుగానే తప్ప విరివిగా జరుగుటలేదు జరుగుటలేదు జరుగుటలేదు.
పుత్ర సంతులేక పురుషుడు జగతిలో పుణ్యలోకమెట్లు పొందగలడు. పుత్రహీనునకు పుణ్యంబు కలదేట్లు విశ్వదాభిరామ వినురవేమ.
పుత్రులు లేకుంటే పుణ్యలోకాలే లేవు.
పుణ్యలోకాలే కనుక పురుషులకు పుత్ర సంతానం అవసరం.
కనుక పురుషునకు పుత్ర సంతానం అవసరము. ఫలములేని కార్యములు చేయనొల్లరు కలజనంబులెల్ల నిల నిజంబు. ఫలము మంచిదైన పరమందు ముదమందు విశ్వదాభిరామ వినురవేమా. ప్రయోజనం లేని పని ఎవరూ చేయరు.
ప్రయోజనం లేని పని ఎవరూ చేయరు.
సరే, కానీ ఆ ఫలితం మేలైనదైతే ఇహపరాల్లో సుఖం తథ్యము.
సరే, కానీ ఆ ఫలితం మేలైనదైతే ఇహపరాల్లో సుఖం తథ్యం. సుఖం తథ్యం.
కపటమైన పనులు కడబెట్టి చూడక తత్వమేట్లు తనకు తగులు పడును. తగులు పడిన గాని ధన్యతను దడు విశ్వదాభిరామ వినురవేమ. కపటం విడిచిపెడితే తప్ప తత్వం గోచరించదు.
కపటం విడిచిపెడితే తప్ప తత్వం గోచరించదు.
అది గోచరమైతే గాని మనిషి కృతార్థుడు కాలేడు.
అది గోచరమైతే గాని మనిషి కృతార్థుడు కాలేడు.
పనుపడి నిర్గుణమనునది తనకెదియుతోపబోదు తత్వమెరుగకే. పనుపడి నిర్గుణమనునది తనకెద్దియుతోపబోదు తత్వమెరుగ కేమననాంతరంగమందును. వినయంబగు బయలుదేరి వెలయును వేమా వెలయును వేమా. తత్వం ఎరుగనంత వరకు నిర్గుణం అనేది మామూలు కళ్లకు కనిపించదు.
మామూలు కళ్లకు కనిపించదు. కళ్లకు కనిపించదు.
ధ్యానానుకూలత గల మనస్సు చిత్ స్వరూపాన్ని చేరుతుంది.
ధ్యానానుకూలత గల మనస్సు చేరుతుంది చేరుతుంది.
తనదు మనసు చేత తర్కించి జ్యోతిష ఎంత చేసెననుచు నెంచి చూచి తన అదృష్టమంత దైవమెరుంగడా విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. మూర్ఖుడు తన ప్రయత్నాలు విఫలమైతే గ్రహాలు వక్రించాయి అంటాడే గాని అదృష్టాన్ని బట్టి దేవుడే ఇట్లు చేశాడని తలవడు.
మూర్ఖుడు తన ప్రయత్నాలు విఫలమైతే గ్రహాలు వక్రించాయి అంటాడే గాని అదృష్టాన్ని బట్టి దేవుడే చేశాడని తలవడని తలవడు.
దేవభూములందు దేవభూములందు దేవాలయములందు దేవుడను మ్రొక్కి తెలియలేక తిరుగుచుండువాడు దేవాది దేవుడా విశ్వదాభిరామ వినురవేమా. పుణ్యస్థలాల్లో గుడుల్లో దేవుడున్నాడని తలచి కొందరు మొక్కుతుంటారు.
దేవుడున్నాడని తలచినాడని కొందరు మొక్కుతుంటారు.
ఇది ముక్తినీయలేని బుద్ధిహీన కార్యము.
ముక్తినీయలేని బుద్ధిహీన కార్యము బుద్ధిహీన కార్యము.
పొత్తు గుడువవచ్చు పుత్రుడే వయసైన దత్తు కొడుకు నెంగిలి ఎత్తుకోంద్రే కానివాని జోలి కానరీ రీతిగా విశ్వదాభిరామ వినురవేమా. కొడుకును పంక్తిలో కూర్చోబెట్టుకోవడానికి జంకరు గాని తొత్తు కొడుకుతో ఆ పని చేయరు కదా.
కొడుకును పంక్తిలో కూర్చోబెట్టుకోవడానికి జంకరు గాని తొత్తు కొడుకుతో ఆ పని చేయరు కదా.
ఇష్టం లేని పని మాత్రమే గాక
పని మాత్రమే గాక మాత్రమే గౌరవహీనత కూడా హీనత కూడా.
గౌరవహీనత కూడా. ఆ ఛత్రమున్నదగిన ఛాయ ఏర్పడియుండు, ఛత్రమున్నదగిన ఛాయ ఏర్పడియుండు, శాస్త్రమెరుగదగిన జ్ఞానముదపు అబ్బయున్నవాని కండయున్నట్టులే విశ్వదాభిరామ వినురవేమా. ఆ గొడుగు వల్ల నీడ, శాస్త్రం వల్ల జ్ఞానం కలుగుట తథ్యము.
గొడుగు వల్ల నీడ, శాస్త్రం వల్ల జ్ఞానం కలుగుట తథ్యము.
కొడుక్కి తండ్రి జీవించి ఉన్నవాడికి గొప్ప ఆధారం ఉన్నట్లే.
కొడుక్కి తండ్రి జీవించి ఉన్నవాడికి గొప్ప ఆధారం ఉన్నట్లే ఆధారం ఉన్నట్లే.
మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విచ్చి చూడ పురుగులు, పిరికి వాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. మేడిపండు చూడ్డానికి అందంగా ఉంటుంది, కానీ దాని పొట్ట విప్పితే అన్నీ పురుగులే.
మేడిపండు చూడటానికి అందంగా ఉంటుంది, కానీ దాని పొట్ట విప్పితే అన్నీ పురుగులే.
పిరికివాడు కూడా బయటికి బాగా కనిపించిన ధైర్యం మాత్రం శూన్యము.
పిరికివాడు కూడా బయటికి బాగా కనిపించిన ధైర్యం మాత్రం శూన్యం శూన్యం.
చీముగారు పంట చెదలు పట్టెడి ఇంట, చీముగారు పంట చెదలు పట్టెడు ఇంట, పురుగు పట్టుకుంట పుసుల కంట, బిడ్డ చీకు చంట బిగియుండ నేర్చునా విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. చీముకారే పన్ను, చెదలు పట్టే ఇల్లు, పురుగులు పట్టిన జలవనరు, పుసికారు కన్ను, బిడ్డ పాలు చీకు చన్ను గట్టిగా ఉండవు.
చీముకారే పన్ను, చెదలు పట్టే ఇల్లు, పురుగులు పట్టిన జలవనరు, పుసికారు కన్ను, బిడ్డ పాలు చీకు చన్ను గట్టిగా ఉండవు గట్టిగా ఉండవు.
భూపతి కృపనౌమి భూమి చెరచువాడు, ప్రజలయుసురు తాకి పడును పిదప. ఎగురవేయుబంతి ఎందాక నిల్చురా విశ్వదాభిరామ వినురవేమా. ఆ వినురవేమా. రాజుల అండ చూసి ప్రజలు భూమి చేజిక్కించుకునేవాడు హాని పొందడం ఖాయం.
రాజుల అండ చూసి ప్రజలు భూమి చేజిక్కించుకునేవాడు హాని పొందడం ఖాయం.
ఎగిరేసిన బంతి ఎంతకాలం నిలబడి ఉంటుంది?
ఎగిరేసిన బంతి ఎంతకాలం నిలబడి ఉంటుంది నిలబడి ఉంటుంది.
భూమి పేరు వల్ల పుణ్యతీర్థములాయి, వెలయురాళ్ల వల్ల వేల్పులాయి, నీళ్ళ పేరు వల్ల నిఖిల తీర్థములాయే విశ్వదాభిరామ వినురవేమా. ఆ ఆ స్థాన ప్రభావం వల్ల పుణ్యక్షేత్రాలు, రాళ్ల వల్ల విగ్రహములు, నీళ్ల వల్ల పుణ్యతీర్థాలు అయినట్లు కనిపించినా నిజంగా అక్కడ ఏ విశేషమూ లేదు, అంతా భ్రాంతి.
స్థాన ప్రభావం వల్ల పుణ్యక్షేత్రాలు, రాళ్ల వల్ల విగ్రహములు, నీళ్ల వల్ల పుణ్యతీర్థాలు అయినట్టు కనిపించిన నిజంగా అక్కడ ఏ విశేషమూ లేదు, అంతా భ్రాంతి భ్రాంతి.
మనసు తెలిసి ఒకని మాటకు ప్రతి చెప్ప సంతసించునతడు చాలా మెచ్చు. మనసు తెలియకున్న గునియుచుండును నేదో విశ్వదాభిరామ వినురవేమా. మనస్సు తెలిసి ప్రవర్తిస్తే ఎంతటి వారైనా మెచ్చుకుంటారు.
మనస్సు తెలిసి ప్రవర్తిస్తే ఎంతటి వారైనా మెచ్చుకుంటారు.
మనస్సు గుర్తించక మాట్లాడే మాటల వల్లనే ఎన్నో పట్టింపులొస్తాయి.
మనస్సు గుర్తించక మాట్లాడే మాటల వల్లనే ఎన్నో పట్టింపులు వస్తాయి పట్టింపులు వస్తాయి.